హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీలో స్కూళ్లకు ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే స్కూళ్లకు ప్రభుత్వం ఏం ఆదేశాలు చేసింది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలోనే స్కూళ్లకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల పదవ తేదీన మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ జూనియర్ కాలేజీలు ఈ కార్యక్రమం నిర్వహించాలని ఉత్తర్వులు జారీ చేసింది. ప్రధానోపాధ్యాయుల ఆధ్వర్యంలో జరిగే ఈ బహిరంగ సమావేశంలో విద్యా మౌలిక సదుపాయాలను, కార్యాచరణ ప్రణాళికలను వివరిస్తారు. అలాగే పిల్లల మానసిక ఆరోగ్య పురోగతిపై సెషన్లు, ఆటల పోటీలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో భాగంగా తగు చర్యలు తీసుకోవాలని పాఠశాల విద్యాశాఖ ఇంటర్ ఎడ్యుకేషన్ డైరెక్టర్లకు సూచించారు.